కేదార్ ధాత్రిని వదలకుండా మేఘన ఇక బర్త్డే పార్టీకి వచ్చేలా చేస్తుంది. ధాత్రి, కేదార్, మేఘన అందరూ కూడా ఇక బర్త్డే పార్టీలో ఉంటారు. అప్పుడే మేఘన వాళ్ళ నాన్న, నా కూతురు పెళ్లి చేసుకోబోయేది ఎవరా అని ఇన్ని రోజులు అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు కదా, నా కూతురు ఎవరిని పెళ్లి చేసుకుంటుందో నేను ఈరోజు అనౌన్స్ చేస్తున్నాను. నా కూతురు పెళ్లి చేసుకోబోయేది ఎవరినో కాదు, ఈ కేదార్ని. కేదార్కి నా కూతురికి త్వరలోనే పెళ్లి చేయబోతున్నాం అని ఐజీ అయితే బర్త్డే పార్టీలో అనౌన్స్ చేస్తాడు. ఇక ధాత్రి కేదార్లు అయితే ఇక షాక్ అయి చూస్తూ ఉంటారు. మేఘన అయితే అది విని చాలా సంతోషపడుతూ ఉంటుంది. అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. అప్పుడే కేదార్ అయితే, సార్ నేను మీతో మాట్లాడాలి సార్ అని అందరి ముందర చెప్తూ ఉంటాడు. ఏంటి కేదార్, మేఘన నిన్ను లవ్ చేస్తోంది, నువ్వు కూడా మేఘన్ని లవ్ చేస్తున్నావు, మళ్ళీ ఇందులో మాట్లాడడానికి ఏముంది, మొహమాట పడుతున్నావా, నేనే ఒప్పుకున్నాను కదా అని ఐజీ అంటాడు. సార్ అది కాదు సార్, నేను మీతో మాట్లాడాలి సార్ అని కేదార్ అంటాడు. ఓ సరే పక్కకు రండి సార్ అని పిలుస్తూ ఉంటాడు. అవును సార్, మేడం మీరు కూడా రండి, మేఘన నువ్వు కూడా రా అని బామ్మ అందరూ కూడా గార్డెన్లోకి వెళ్తారు. ఏంటి కేదార్ ఏం మాట్లాడాలి చెప్పు అని ఐజీ అడుగుతూ ఉంటాడు. నేను మేఘన్ని ప్రేమించడం లేదు అని కేదార్ అంటాడు. అవును, కేదార్ మేఘన్ని ప్రేమించడం లేదు, మీరు పొరపాటుగా అర్థం చేసుకున్నట్లున్నారు అని ధాత్రి అంటుంది. ఎప్పుడైతే ఇక కేదార్ మేఘన్ని ప్రేమించడం లేదని చెప్తూ ఉంటాడో ఇక అప్పుడే ఐజీ, మేఘన వాళ్ళ అమ్మా నాన్న, బామ్మ షాక్ అయి చూస్తూ ఉంటారు. ఇక మేఘన అయితే ఏడుస్తూ ఉంటుంది. మేఘన ఏడుస్తూ లోపలికి పరిగెత్తుకొని వెళ్ళిపోతుంది. మేఘన ఆగు ఆగు అని ధాత్రి, కేదార్, మేఘన వాళ్ళ అమ్మా నాన్న ఇక అరుస్తూ వెనకే పరిగెడుతూ ఉంటారు. మేఘన అయితే నేరుగా బెడ్రూమ్లోకి వెళ్ళి డోర్ గడియ పెట్టేసుకుంటుంది. ప్రాణాలు తీసుకోవడానికి ఇక ఫ్యాన్కి ఉరేసుకుంటూ ఉంటుంది. మేఘన నీకే చెప్తున్నది, డోర్ తెరువు డోర్ తెరువు అని ధాత్రి గట్టిగా అరుస్తూ తలుపు కొడుతూ ఉంటుంది. మేఘన అయితే వినిపించుకోకుండా, కేదార్ నన్ను ప్రేమించినప్పుడు, కేదార్ నేను పెళ్లి చేసుకోలేనప్పుడు నేను ప్రాణాలతో ఉంటే ఏం లాభం, నేను చచ్చిపోతాను అని అంటూ ఉంటుంది. నేను మేఘన్ని ప్రేమించడం లేదని మాత్రమే కేదార్ అంటాడు. ఇక ధాత్రితో పెళ్ళయిందని మాత్రం చెప్పి ఉంటాడు. మరి ఇప్పుడైనా కేదార్ ధాత్రికి పెళ్ళయిందన్న నిజం బయటపడుతుందా లేదన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.